ఈనాడు, అదేవిధంగా ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, లేకపోతే వాళ్ళ కరపత్రికలు ఇంకా ఉంటాయి కదా, వాళ్ళందరికీ కొన్ని సూచనలు. వాళ్ళు నిజంగానే జర్నలిజం చేస్తుంటే, జర్నలిస్ట్ అయితే కొన్ని కొన్ని వార్తలను ఆ పత్రికలో రాయాలి, రాయాల్సిన అవసరం కూడా ఉంది. కానీ చూస్తున్నాం, గత రెండు రోజుల నుంచి చూస్తున్నాం, వాళ్ళ వార్తాపత్రికల్లో ఎక్కడా కానీ ఆ వార్తలు రావడం లేదు. డిబేట్లు లేవు పచ్చ మీడియాలో, పచ్చ మీడియాలో వార్తలు లేవు, పచ్చ కరపత్రికలో రాయడం లేదు. ఫ్యూచర్లో రాస్తారా, రాస్తే బాగుంటుంది అనేసి వేచి చూస్తున్నాం. పాయింట్ నెంబర్ వన్, కురుపాం గిరిజన గురుకుల పాఠశాలలో వారం రోజుల వ్యవధిలో ఇద్దరు విద్యార్థులు మృతి, మరో ఎనభై ఐదు మంది విద్యార్థులు పచ్చ కామెర్లతో బాధపడుతున్నారు. పచ్చ మీడియాలో వచ్చిందా? వార్తాపత్రికలో వార్తలు వస్తున్నాయా? లేదు. తర్వాత గుంటూరు జిల్లా తురకపాలెం మెలియాయిడోసిస్ మెలియాయిడోసిస్ అనే వింత వ్యాధి వల్ల ఒక మహిళ మృతి చెందింది. పచ్చ మీడియాలో వచ్చిందా? లేదు. తురకపాలెంలో మెలియాయిడోసిస్ అనే అరుదైన వ్యాధి వచ్చి ఇప్పటి వరకు నలభై ఐదు మంది మృత్యువాత పడ్డారు. ఎక్కడ కానీ డిబేట్లు లేవు, వార్తలు లేవు, చూపించే నాదుడే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం తయారీ కేంద్రాలు నడుపుతూ పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు అరెస్ట్ అయ్యారు. కల్తీ మద్యం వలన ఏపీలో ఇప్పటికే చాలామంది మృతి చెందారు. ఆ వార్తలు ఎక్కడా కానీ పచ్చ మీడియాలో చూసి చూడనట్టు, చూపించినట్టుగా కనిపిస్తుంది. కానీ మళ్ళీ అక్కడ కూడా డైవర్షన్ భలే చేస్తున్నారు. ఇంకా దానికి మన ఎల్లమండల సాంబ తన వేలో తన వేలో ఏదేదో మాట్లాడుతున్నాడు. తర్వాత పాయింట్, యూరియా కోసం అదేవిధంగా మద్దతు ధర కోసం రైతుల రోదనలు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తున్నాం. పచ్చ మీడియాలో వస్తున్నాయా? ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. పచ్చ మీడియాలో వార్తలు వస్తున్నాయా? ఇరవై లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ భృతి కోసం నిరుద్యోగులు ఎదురు చూ ఎదురు చూస్తున్నారు. ఇలాంటి వార్తలు రాయాలి, ప్రజలకు నిజాలు తెలియజేయాలి. అంతే తప్ప జగన్ ఎన్నిసార్లు బెంగళూరుకి వెళ్ళాడు, ఎన్నిసార్లు ఆయన ఆయి కూర్చున్నాడు, ఎన్నిసార్లు వెనక్కి వచ్చినాడు, ఎన్నిసార్లు బాత్రూమ్కి వెళ్ళాడు అనేది లెక్క పెట్టి ఈ పత్రికలో రాస్తారు కదా. మరి ప్రజల సమస్యలు రాయడానికి ఏమొచ్చింది?
చెప్పండి. తురకపాలెంలో అనేక ఛానల్స్ రాశాయి, మెలియాయిడోసిస్ వల్లే మహిళ మృతి చెందింది అని చెప్పేసి వైద్యులు కూడా చెప్పారు. ఆ వార్త ఎక్కడా కానీ పచ్చ మీడియాలో రాయనే లేదే. చాలా ఉన్నాయి ఇటువంటి ఇటువంటి విషయాలు. అటువంటి విషయాల మీద ఈ పచ్చ మీడియా ఎక్కడా కానీ ఎక్కడా కానీ మాట్లాడడం లేదు, ఎక్కడా కానీ చూపించడం లేదు. ఎన్ ఎంతసేపటికి దాన్ని తిమ్మిని బమ్మిని చేసే కార్యక్రమం మొదలుపెట్టారే తప్ప అసలు విషయాలు మాత్రం రాయడం లేదు. అలా ఉంటాయి మన పచ్చ మీడియా రాతలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద లేని లిక్కర్ స్కామ్ని సృష్టించి వీళ్ళ మీడియా ద్వారా బురద జల్లాలి. రోజుకొక పేరుని లాగి పూటకొక కట్ట కట్టుకథ అల్లి ప్రతిపక్ష నేతల్ని జైల్లో పెట్టాలి. వాళ్ళ విషయాన్ని అంటే వైసీపీ వాళ్ళ విషయానికి వస్తే అలా ఉండాలి. వీళ్ళ విషయానికి వస్తే నిజంగా కల్తీ మద్యం కేసులో అడ్డంగా దొరికితే చక్కగా కల్తీ ముఠాను పార్టీ నుండే సస్పెండ్ చేసి చేతులు దులిపేసుకున్నారు. దాని గురించి ఎవరు అడగడంలే. ఎందుకో మరి అంటే ఎంత దారుణంగా ఉంటాయో చూడండి. చిత్ర విచిత్రాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉంటాయి. ఆనాడు ఎన్టీ రామారావు గారు విధించినటువంటి మద్యపాన నిషేధాన్ని ఎత్తేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఈనాడు మరిన్ని అడుగులు ముందుకు వేసి కల్తీ మద్యాన్ని తయారు చేసినటువంటి ఘనత కూడా ములకల చెరువు తెలుగుదేశం పార్టీ నేతలకే దక్కుతుంది. ఎన్టీ రామారావు గారి ఆశలకు తూట్లు పొడిచిన వీరిని ఎన్టీఆర్ గారి వారసులు ఎలాగో ప్రశ్నించలేరు. కనీసం ఎన్టీఆర్ అభిమానులైనా సరే ప్రశ్నిస్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది తెలుగుదేశం పార్టీ అభిమానులే మాట్లాడుకుంటున్నారు. ఇంకా కల్తీ మద్యం గురించి మన సాంబ ఎల్లముండల సాంబ భలే మాట్లాడతాడు. కల్తీ మద్యం తయారు చేస్తూ పట్టుబడిన తెలుగుదేశం పార్టీ నేతలను ఉద్దేశించి టీవీ ఫైవ్ సాంబశివరావు గారు మాట్లాడుతూ, వాళ్ళు ఒరిజినల్ తెలుగుదేశం పార్టీ నేతలు కాదు, టీడీపీలోకి వలస వచ్చిన నాయకులు, అలాగే వీళ్ళు కోవర్ట్లుగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు అని చెప్పేసి యల్లమండల సాంబ మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళు వైసీపీ కోవర్ట్లు అంట, తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఇలా చేస్తున్నారంట. ఇలాంటి వ్యక్తులు యాభై మంది ఉన్నారంట. ఇదిలా ఉంటే ఓటుకు నోటు కేసులో బాబు గారు ఆడియో సాక్షిగా దొరికినప్పుడు, స్కిల్ కుంభకోణంలో జైలుకి వెళ్ళినప్పుడు ఇదే మాట ఈ యల్లమండల సాంబ ఎందుకు అనలేదు? చెప్పాలి కదా. పాపం ఆడ తంబలపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి అభిమానులు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు కట్టా సురేంద్రనాయుడు అభిమానులు ఈ యల్లమండల సాంబా మీద పాపం రగిలిపోతున్నారు. మామూలు కొడుకులే. అయ్యా యల్లమండల సాంబా, మా నాయకుల గురించి భలే మాట్లాడుతున్నావు, ఫస్ట్ మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు చెప్తే చాలా బాగుంటుందని చెప్పేసి వాళ్ళంతా కూడా మాట్లాడుకుంటున్నారు. ఏందో యల్లమండల సాంబా వాళ్ళ పచ్చ మీడియా భలే ఉంటాయి, చిత్ర విచిత్రాలన్నీ కూడా ఆ మీడియాలోనే చూడాల్సి వస్తుంది.